ఏం పని ఏం పనిలే. పాపలకైతే నీళ్ళు దొరుకుతా ఉన్నాను. గాయత్రికి అబ్బోళ్ళకి స్నానం అయితే చేపించాలి. చెప్పులు ఆడబెట్టి అవ్వ చెప్పులు రయ్యా, అవ్వ చెప్పులు రా, అవ్వ బాత్రూంలో ఉన్నదిరా. అవ్వ చెప్పులు ఎత్తుకుని వస్తున్నావా?
పోయినట్లు బిడ్డ.
అంటే ఆఫ్ చేసిందన్న. స్నానం అయితే చేపిస్తా ఉన్నాను పిల్లలకి.
చెప్పులేడా చెప్పులేడా?
లోకేష్ వాడికి చెప్పులు, వాళ్ళ అవ్వ చెప్పులు తెచ్చాడు, వేసినాడు వాడు.
నా చెప్పులు ఎత్తుకురా, ఒక కాళ్ళు కారుతున్నాయి.
చెప్పులు తెచ్చాడు, వేసినాడు వాడు. ఏడ పెట్టాలి చెప్పులు? ఆవ క్లిప్
ఎత్తుకురా, ఇట్రా, ఇటు ఎత్తుకురా, ఎత్తుకురా.
ఆఫ్ చేసిందన్న.
ఆయన నువ్వు కూడా మాట్లా నాకేంటి?
వస్తుంది లోకేష్. అందరూ ఎలా ఉన్నారు? నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, చాలా మంది కింద అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. నిజంగా మీ వీడియోలు బాగుంటాయి. కొన్ని మా శ్రీవారి గురించి చెప్తే మీ శ్రీవారు బాగా కష్టపడుతున్నారు కదా అని చెప్తున్నారు. అది మామిడికాయలు గుందేస్తే కష్టపడిపోయినట్ట చెప్పండి? మామిడికాయలు గుందేస్తే కష్టపడి కష్టపడిపోయినట్ట? కొన్ని పనులు అసలు చేయరు. అవి చే ఏదో మూడు బాగుంటే మాత్రమే చేశాడు ఆ పనులు అయితే. చాలా పనులు చెప్తే చేయడు. ఏదో ఇంకా వీడియో తీసి పెట్టాను చూసారు, అన్నీ చేయలే ఆ పని అంతా సరేనా, కొద్దిగానే చేశాడు ఆ పని అయితే. కొత్త పని అంతా నేనే చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పని అయితే అయిపోయినాయి అనమాట. వంట అయితే చేయలేదు ఈరోజు, ఇంకా వంట అయితే చేయాలి. ఈరోజు కట్లకి వెళ్ళేసి వచ్చిన వాళ్ళ కొంచెం ఎండ ఎక్కువగా ఉండింది కదా, నమ్ముతూ కూడా మళ్ళీ మళ్ళీ మాడిపోయింది ఈరోజైతే ఎండకి. ఈరోజు ఇంట్లో ఉన్నప్పుడే కదా మనం మళ్ళీ మళ్ళీ ఎక్కడ కదా, అందుకోసం ఇంట్లో ఉన్నప్పుడే కట్లు అయితే తెచ్చేసుకోవాలి. అందుకోసం అయితే ఈ మూడు రోజులు ఉండి అడిగి దగ్గరే పొద్దున్నే పొద్దున్నే అందుకోసం కట్లు అయితే తెచ్చేసుకునేసి నేను ఒక మూడు నెలలు బాధ లేదనుకుంటాను నాకు తెలిసి. ఇంకా ఊరగాయ వేసిన ఊరగాయ ఎట్లా చూద్దాం టీ తాగేసి. అందరూ సంధ్యాల పూట టీ తాగుదురండి. ఊరగాయ ఎట్లా చూడలేదు, ఒకసారి కలబెట్టేద్దాము. చాలామంది చెమ్మ లేకుండా వెయ్యాలి, తూడ్చేయాలి అని చెప్తున్నారు నీళ్ళలో కడిగిన దానికి. అది ఆవుకాయ ఊరగాయ కదా అలాగే వేస్తారు. ఇది మళ్ళీ ఓటైతే మనం ఎండలో అయితే ఎండ పెట్టాం కదా, అవసరం లేదు. ఎండలో అయితే ఎండ పెట్టాం కదా మనము, ఎండలో ఎండ పెట్టాం కాబట్టి ఓట అవసరం లేదు, మనం అట్నే కూడా కడిగేసుకోవచ్చు అనమాట. ఇంకా ఊరగాయ అయితే అయ్యి బాబు ఎత్తలేకుంటున్నానే.
భలే ఉంటుంది కదా తినేస్తే. అబ్బా ఇదో కనిపిస్తుంది కదా, అదో ఊట బాగా ఊరుకున్నది. ఎంత ఎండ పెట్టి పెట్టి ఊట కొద్దిగా వస్తుంది అనమాట. కనిపిస్తుంది. అబ్బా భలే ఉంది, ఇంకా తిన్నామనిపిస్తుంది నాకైతే. తింటారు మీరు కూడా, భలే ఉంటాయి కదా ఊరగాయ చిక్కులు. ఇలా ఊరగాయ చెక్కులు తిన్నాం, తినేది ఎంతమందికి ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఊరగాయ చెక్కులు ఎండేసేది మిద్ది పైన, మేము మిద్ది మిద్ది వండుకునే వాళ్ళము. ఈ ఊరగాయ చెక్కులన్నీ తినేసేవాళ్ళం. మా అమ్మ కొంచెం ఉప్పు తక్కువగా వేసేది, అయితే భయంకరంగా తినేది నీళ్ళు తాగేది, తినేది నీళ్ళు తాగేది. మేమైతే మిద్ది మిద్ది వండుకొని. ఇప్పుడు నేనేసాను నిజంగా, నేను ఇప్పుడైతే ఒక ఐదారు తినేసాను. ఇప్పుడైతే రేపు ఎండబెట్టినప్పుడు ఏం తినేస్తాను నాకే తెలీదు. చింతపండు చూసినా మామిడికాయలు చూసినా మనకి నోరు ఊరిపోతుంది అనమాట. భలే భలే ఉంది బా, పుల్లగా భలే ఉంది, ఉప్పంగా పుల్లంగా భలే ఉంది. ఊరే కాడికి ఎండలో వేస్తే ఇంకా భలే ఉంటుంది కదా. ఈ ఎంతమందికి ఇష్టం కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. ఈ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు అనుకుంటా నాకు తెలిసి అయితే. అబ్బా భలే ఉంది బా నిజంగానే అసలు. ఇలా అయితే కులికి పెట్టాలి పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఇలా అయితే కులక పెట్టేస్తాను. ఇవ్వ బరువుగా ఉంది అమ్మ. తింటారా
Rice. One, two, three, soup డబ్బా ఫ్రీ.
తింటారా? తింటావు కాయి మా ఆశీ కానీ ఉంటే నిగ్గ తినేసుకుంటా వీటిని.
వద్దు. తింటానమ్మా, తింటా.
ఎత్తుకోండి.
తింటా మా, నాకు మా.
ఏం కావాలి?
ఒకటి.
ఎత్తుకోండి. భలే ఉంది, భలే. తీస్తా తీస్తాను. దా భలే ఉంది, తింటురండి. భలే ఉంది ఊరగాయ చెక్క, సూపర్ ఉంది ఊరగాయ చెక్క.